Hello friends, welcome to my channel. Aadhaar కార్డుపై కేంద్ర ప్రభుత్వం కనీవిని ఎరుగని మార్పు చేస్తున్నారు. ఇంతవరకు ఆధార్ కార్డు ఎంత ప్రాముఖ్యమైనదో మనం చూస్తూ వచ్చాం. గవర్నమెంట్ పథకాలు అప్లై చేసుకోవాలన్నా, సిమ్ కార్డు తీసుకోవాలన్నా, లేదా చిన్న చిన్న పనులు, ముఖ్యంగా ఎక్కడికైనా తిరుపతి దేవస్థానం వెళ్ళినా కూడా ఆధార్ కార్డు లడ్ల క్యాంటీన్లో కానీ లేదా ఇతర ప్రాంతాల్లో ప్రతి ఒక్క చోట ఆధార్ కార్డు గుర్తింపు చేస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆధార్ కార్డును తీసివేయబోతున్నట్లు కూడా కేంద్రం భయంకరమైన ప్రకటన చేసిందండి. ఇది ఎందుకు చేస్తున్నారు? ఆధార్ కార్డు గవర్నమెంట్ పథకాలతో పాటు ప్రతినిత్యం చాలా వాటిలో వినియోగిస్తూ ఉన్నాము. అటువంటి ఆధార్ కార్డును ఎందుకు తొలగిస్తున్నారు అనే విషయాలపై పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆధార్ కార్డుకి సంబంధించి న్యూ రూల్స్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. నవంబర్ 1 నుంచి ఆధార్ కార్డులో కీలక మార్పులు అమల్లోకి వచ్చేసాయి. ఇంకా సామాన్య ప్రజలకు తెలియకపోవడం వలన ఈ తప్పులు చేస్తున్నారు. ఒకవేళ ఈ తప్పులు జరిగితే మాత్రం ఆధార్ కార్డు పూర్తిగా ఎత్తివేయడం జరుగుతుంది. Major changes of Aadhaar card form. భారతదేశ పౌరుడిగా గుర్తింపు లభించే ఆధార్ కార్డులో కీలక మార్పులు జరగబోతున్నాయండి. నవంబర్ 1 అర్ధరాత్రి నుంచి ఈ మార్పులు అమల్లో ఉన్నాయి. యుఐడిఏఐ న్యూ రూల్స్ ప్రకారం దేశ పౌరుడిగా భారతదేశంలో గుర్తింపు ధృవీకరణ పత్రం ఆధార్ కార్డు ప్రస్తుతం ప్రతి దరఖాస్తులు అలాగే ప్రతి పథకానికి ఆధార్ కార్డు తప్పనిసరి అయింది. దేశంలో ఎక్కడికైనా ఆధార్ కార్డు ఉండాల్సిందే. అలాంటి ఆధార్ కార్డులో కీలక మార్పులు జరుగుతున్నాయి. ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి మరింత సులభతరం కానుంది. నవంబర్ అర్ధరాత్రి నుంచి ఇవి అమల్లోకి వచ్చాయి. ఇకపై భౌతికంగా కాకుండా ఆన్లైన్ నుంచే ఉపయోగించి ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ మార్చడం కానీ, పేరు మార్చడం కానీ, సంతకం మార్చడం కానీ, ఈమెయిల్ కానీ ఇవన్నీ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడం ద్వారా మీరు ఇంటి నుంచే చేసుకోవచ్చు. ఇంతకుముందు ఆధార్ కేంద్రాలకైనా వెళ్ళాలి, పోస్ట్ ఆఫీస్కైనా వెళ్ళాల్సి ఉంటుంది కదా. అటువంటి పని లేకుండా ఆధార్ కార్డులో 2025 సంవత్సరంలో భారీ మార్పులు జరిగాయి. ఇంటి నుంచే చేసుకోవచ్చు. యుఐడిఏఐ ఈ సంవత్సరం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. దేశంలో కోట్లాది మంది ఆధార్ కార్డులకు భారత విశిష్ట గుర్తింపు ప్రాతిపదిక సంస్థ యుఐడిఏఐ కీలక ప్రకటన చేసిందండి. ఆధార్ కార్డులో అతిపెద్ద మార్పు తీసుకున్నట్లు తెలిపింది. ఆధార్ కార్డులో పేరు, అడ్రస్, పుట్టిన తేదీ, లింగము, మొబైల్ నెంబర్ వంటి ముఖ్యమైన వివరాలను అప్డేట్ చేసుకోవడం కోసం కార్యాలయాలకు వెళ్తూ ఉంటారు. ఇకపై ఆధార్ సేవా కేంద్రానికి వెళ్లకుండానే పూర్తిగా ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీకు చెప్తాను చూడండి. కొన్ని లిమిటెడ్ సర్వీస్ ఉంటాయి, అవి మాత్రం మీరు ఒక ఆధార్ సేవా కేంద్రాలకు వెళ్ళాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఇప్పుడు చెప్పేటువంటి అన్నీ కూడా మొబైల్ నుంచే చేసుకోవచ్చు. ఒకటోది ఆధార్ కార్డులో పేరు మార్చుకోవడం, రెండవది అడ్రస్ మార్చుకోవడం, మూడవది వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తేదీ మార్చుకోవడం, లింగం ఆడమగాని లింగం మార్చుకోవడం, మొబైల్ నెంబర్, ఇవన్నీ కూడా మీరు ఇంటి నుంచే మార్చుకోవచ్చండి. కొన్ని ముఖ్యమైనవి ఉంటాయి, అవి మాత్రం మీరు వెళ్ళాలి.
ముఖ్యంగా ఆధార్ అప్డేట్ ప్రక్రియను మరింత వేగంగా, సురక్షితంగా మార్చడమే లక్ష్యంగా కొత్త ఆన్లైన్ విధానం తీసుకువచ్చింది. అయితే కొత్త విధానంలో ఛార్జీలు భారం మోగనుందని కూడా చెప్తూ ఉన్నారు. అప్డేట్ ఫీజుల పెంపు. అక్టోబర్ 1 అర్ధరాత్రి నుంచి ఈ ఫీజులు అమల్లోకి వచ్చాయి. పేరు, అడ్రస్ మార్చుకోవటానికి ఇప్పుడు 75 రూపాయల వరకు చెల్లించాలి. బయోమెట్రిక్ మార్పులకు మాత్రం 125 చెల్లించాలి. పిల్లలకు మాత్రం ఉచితం. 7 ఏళ్ల నుంచి 15 సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలకు ఫింగర్ ప్రింట్స్, బయోమెట్రిక్ మార్చడానికి అయ్యే ఖర్చును ఆధార్ సంస్థ ఉచితం చేసింది. ఇక ఆధార్ ఒక వ్యక్తి, ఒక ఆధార్ ఒక వ్యక్తి, ఒక ఆధార్ ఒక వ్యక్తికే ఉండాలి. ఒక వ్యక్తికి అనేక ఆధార్ కార్డులు ఉంటే మాత్రం అది నేరపూరితం. ఒక వ్యక్తికి అనేక ఆధార్ కార్డులు వాడితే కఠిన చర్యలు తప్పవని కూడా UIDAI హెచ్చరికలు జారీ చేస్తుంది. ఆధార్ కార్డు అప్డేట్ ఉచిత అవకాశం ముగిసింది. జూన్ 14 తేదీ వరకు ఆన్లైన్లో డాక్యుమెంట్స్ ఉచితంగా అప్డేట్ చేసుకునే అవకాశం ఇకపై లేదు. ఇప్పుడు అన్ని అప్డేట్స్ కూడా ఫీజు వర్తిస్తుంది. ఆధార్ సంస్థ నవంబర్ 1 అర్ధరాత్రి నుంచి అమల్లోకి తెచ్చింది. అతిపెద్ద డిజిటల్ అప్డేట్, జనాభా వివరాల అప్డేట్ పూర్తిగా డిజిటల్ పద్ధతిలో జరగనుంది. ఆధార్ కేంద్రాల ముందు వరుసగా పడిగాపులు కాయకుండా మొత్తం ఆన్లైన్ చేసేశారు. పేరు, అడ్రస్ వంటి జనాభా వివరాలను కూడా ఆన్లైన్లో అప్డేట్ చేసుకునే అవకాశం దక్కనుంది. అయితే ఫింగర్ ప్రింటు, ఐరిస్ వంటి బయోమెట్రిక్ అప్డేట్స్ కోసం మాత్రం ఆధార్ సేవా కేంద్రాలని సందర్శించక తప్పదు. రెండు కారణాలకు మాత్రం మీరు తప్పనిసరిగా ఆధార్ సేవకు వెళ్ళాలి. ఒకటి బయోమెట్రిక్ వేసేది, రెండు కళ్ళకు స్కాన్ చేస్తూ మిషన్ పెడుతుంటారు కదా, ఇవి రెండింటికి సంబంధించి మీరు ఆధార్ సేవా కేంద్రాలకు వెళ్ళాల్సి ఉంటుంది. మిగిలినవన్నీ కూడా మొబైల్ నుంచే చేసుకోవచ్చు. ఏదైతే ఫోన్ నెంబర్ ఉందో, పేరు ఉందో, ఇవన్నీ కూడా మొబైల్ నుంచే చేసుకోవచ్చు. ఎక్కువ శాతం చాలామంది పదే పదే ఫోన్ నెంబర్లు చేంజ్ చేస్తూ ఉంటారు. అది ఆన్లైన్ నుంచి చేసుకోవచ్చు అనేది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పచ్చు. సిమ్ కార్డులు పదే పదే మారుస్తూ ఉంటారు కదా, అటువంటి వారికి శుభవార్త.